సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
ఈ కాలం పిల్లల చేతిలో ఖచ్చితంగా స్మార్ట్ ఫోన్ ఉంటుంది. కరోనా రాకతో ఆన్లైన్ క్లాసుల కారణంగా తల్లిదండ్రులు తమ పిల్లలకు సెల్ ఫోన్లు కొనిచ్చారు. అయితే ఆన్లైన్ క్లాసుల్లో ఏం చదువుకున్నారో ఏమో కానీ మొబైల్ ఫోన్ల వాడకం కారణంగా మాత్రం కొంతమంది పిల్లలు పూర్తిగా చెడిపోయారు. ఇన్స్టా, స్నాప్చాట్ వంటి వివిధ రకాల సోషల్ మీడియా అకౌంట్లు ఓపెన్ చేసి తెలియని వ్యక్తులతో పరిచయాలు పెంచుకుంటున్నారు. ఇంతటితో సరిపెడుతున్నారా అంటే అది లేదు. ప్రేమ గీమా అంటూ లవర్లతో ఎంజాయ్ చేస్తున్నారు. అచ్చం ఇలాగే తన బాయ్ ఫ్రెండ్ను కలవడానికి వెళ్ళిన ఓ యువతిని ఆమె తల్లి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని చితకబాదింది. ఇదే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో కాస్త వైరల్గా మారుతోంది. ఈ వీడియోపై మీరు లుక్కేయండి. ఈ రోజుల్లో స్కూల్కి వెళ్లే పిల్లలు లవ్వులు గివ్వులు అంటూ పూర్తిగా చెడిపోతున్నారు. కొంతమంది అయితే టీనేజ్లోనే ప్రేమ అని పేరు చెప్పుకుని లవర్స్తో సినిమాలు, షికార్లు, పార్కులు అంటూ తెగ తిరుగుతూ చేయకూడని పనులన్నీ చేసేస్తున్నారు. అయితే అచ్చం ఇలాగే ఓ అమ్మాయి ఇంట్లో వాళ్లకు తెలియకుండా కాలేజ్ పేరు చెప్పి తన లవర్ను కలవడానికి వెళ్ళింది. ఇది గమనించిన ఆమె తల్లి ఓ మాల్లో ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని కూతురిని చితకబాదింది. బంగ్లాదేశ్లోని ఓ నగరంలో ఓ అమ్మాయి తన తల్లిదండ్రులతో పాటు నివాసం ఉంటోంది. అయితే ఈ అమ్మాయి గత కొంతకాలం నుంచి ఓ అబ్బాయితో లవ్లో ఉంది. ఇక సమయం దొరికినప్పుడల్లా అతనితో సినిమాలు, షికార్లు అంటూ బాగానే ఎంజాయ్ చేస్తుంది. ఇంతేకాదు, రాత్రుల్లో గంటలు గంటలు ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఉండేది. అయితే ఆమె తల్లికి ఎందుకో కూతురి ప్రవర్తనపై కాస్త అనుమానం వచ్చింది. బాయ్ ఫ్రెండ్ను మెయింటైన్ చేస్తున్నట్లుగా ఆమెకు సూచనలు కనిపించాయి. ఇక ఎలాగైనా కూతురిని తన దారికి తెచ్చుకోవాలని భావించి లవర్తో ఉండగా పట్టుకోవాలని పథకం రచించింది. ఇందులో భాగంగానే కూతురి ఫోన్లో జీపీఎస్ సెట్ చేసుకుంది. కాగా ఇటీవల ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్తో కలిసి ఓ మాల్కు వెళ్ళింది. జీపీఎస్ ఆధారంగా ఆమె తల్లి కూతురు వెళ్లిన మాల్లోకి వెళ్లి ప్రియుడితో ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. ఇంతేకాదు, అందరి ముందే కూతురిని చితక్కొట్టింది. ఇదంతా వీడియో తీసుకున్న కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్స్ భిన్నమైన కామెంట్స్ చేస్తున్నారు. చూసారుగా, ఈ కాలం పిల్లలు ఎంతలా చెడిపోయారు అనడానికి ఈ ఘటనే చక్కటి ఉదాహరణ. ప్రేమించడం తప్పు కాదు, తెలిసి తెలియని వయసులో ప్రేమలో పడ్డం, పైగా చదువుని పక్కన పెట్టి సినిమాలు, షికార్లు అంటూ చిన్న వయసులోనే జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.